Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఇప్పుడు ఇటీవల కాలంలో రైతులు ఏంటంటే మనకు ఇప్పుడు బాగా సీజన్ స్టార్ట్ అయింది, ఈ రోగాలు అనేవి ఎక్కువ అయిపోయినాయి. అయిపోయినప్పుడు ఏం చేస్తాం మనం, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క మందును తీసుకొని మనం అంటే ఆ పొట్ట స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈనే వరకు మనం ఎన్నో రకాల మందులు అనేది ఇక్కడ స్ప్రే చేయాల్సి వస్తుంది అనమాట. దోమ మందు, నల్లి మందు, పురుగు మందు, తెగుళ్ళ మందు అని ఈ విధంగా పలు రకాల మందులను తీసుకొని మనం స్ప్రే చేయాల్సి వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏ మందు కలిపితే ఏది కలుస్తుంది, ఏది కలవదు అనేది ఇక్కడ రైతుకు తెలియదు. ఆ ఇచ్చే వాళ్ళు షాపరు వాళ్ళు కూడా కొంతమందికి ఉండొచ్చు అవగాహన, కొంతమందికి ఉండకపోవచ్చు. ఉండో లేక వాళ్ళు చెప్పరు కూడా, వాళ్ళకి అవసరం కూడా లేదు. ఏంటంటే ఆ ప్రోడక్ట్ నమ్ముకుంటే వాళ్ళకు 10 రూపాయలు వస్తాయి, ఇది కలిపి వద్దులే అని చెప్పడం వల్ల మనకు నాశనం ఏదైనా అంటే ఆ ఏదైనా ఉద్దేశం కానీ వాళ్ళు వివరంగా చెప్పేటోళ్ళు లేరు. ఇన్ని రకాల ప్రోడక్ట్ కలపడం మంచిది కాదు అవును అని చెప్పేటందుకు ఎందుకంటే మా రైతు దగ్గర కూడా అంత నాలెడ్జ్ అనేది లేదు. లేకపోవడం వల్ల ఏమవుతుంది, వాడు అన్ని తీసుకొచ్చేసి కలిపి వాడతాడు. వాడినప్పుడు అందులో సగం మందులు పని చేయొచ్చు, చేయకపోవచ్చు. ఈ విధంగా రైతుకు భారీగా నష్టం అనేది జరుగుతుందన్నమాట. అది జరగకుండా ఉండాలంటే మనం ఏంటంటే ఒకే ప్రోడక్ట్ 4-5 రకాలుగా పనిచేసినప్పుడు, అంటే ఒక ప్రోడక్ట్ పురుగు నల్లికి, దోమకి, పురుగుకు ఇట్లా అంటే ఒక ప్రోడక్ట్ 4 రకాలుగా పనిచేసినప్పుడు మనం 4 రకాల మందుని మనం ఇక్కడ వాడాల్సిన అవసరం అనేది మనకు ఉండదన్నమాట. ఉండకపోవడం వల్ల ఏమవుతుంది, మనకు ఖర్చు తగ్గుతుంది, దాంట్లో రిస్క్ తగ్గుతుంది, మనకి ఏంటంటే ఎక్కువ దానివల్ల వచ్చే రిజల్ట్ అనేది కూడా మనకు బాగా అనేది ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏమైంది, ఇప్పుడు ఇటీవల డ్రోన్ తోటి మనం కొడుతున్నాం. ఈ డ్రోన్ తోటి కొట్టేటప్పుడు ఏమవుతుందంటే మనం మందుని డైరెక్ట్ వాటర్ లేకుండా, అంటే ఇప్పుడు రైతు మామూలు డ్రమ్ములలో పోసి కొట్టుకునేటప్పుడు అదింత అదింత పోసి వాటర్లో పోసి కొట్టినప్పుడు ఒక 4 రకాల మందులు కలిపినా కూడా పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండకపోవచ్చు. కానీ అదే మనం డ్రోన్ తోటి పోసినప్పుడు ఏమైందంటే వాళ్ళు డైరెక్ట్గా కలపడం జరుగుతుంది, ఒక పావు గంట అర్ధ గంట సేపు ఆడ వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అంటే నీళ్లు ఏమి కలవకుండా డైరెక్ట్ కలిసినప్పుడు దాని రియాక్షన్ అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లా కలుపుకొని డ్రోన్ తోటి కొట్టడం వల్ల కూడా ఆ పొలం మీద కొట్టిన తర్వాత ఆకులు మాడిపోవడం, ఈ రియాక్షన్ అనేది రావడం మనం కొన్ని సందర్భాల్లో ఇక్కడ చూడటం జరుగుతుంది అనమాట. అంటే ఆ విధంగా కూడా జరగకుండా తక్కువ క్వాంటిటీలో మనకు ఇది ఎక్కువ పనితనాన్ని, ఎక్కువ రోగాలను నయం చేసే గుణం ఇప్పుడు మనకు ఇక్కడ మనకు మందు ఒకటి పిఐ కంపెనీలోకి మనకు అందుబాటులోకి వచ్చింది అనమాట. దీన్ని వాడటం వల్ల మనకు ఒక 2-3 రోగాలు అనేవి పోతాయి. అంటే 2-3 రకాల కాంబినేషన్ అనేది ఇక్కడ తగ్గేటందుకు అవకాశం ఉంది. దాని గురించి మనం ఇప్పుడు అదేందో మన పిఐ కంపెనీ ప్రతినిధిని అడిగి మనం పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, చెప్పండి మీ యొక్క ప్రోడక్ట్ ఏంది మనకు.
నమస్కారం అండి, నా పేరు ప్రశాంత్ రెడ్డి. నేను వచ్చేసి ప్రస్తుతము పిఐ కంపెనీలో మిర్యాలగూడ టెరిటరీలో సేల్స్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి నేను బీఎస్సీ agriculture చేశాను. దాని తర్వాత agriculture బిజినెస్ మేనేజ్మెంట్ చేసి ప్రస్తుతము పిఐ కంపెనీలో నేను విధులు నిర్వహిస్తున్నాను. సుమారుగా నేను గత 4 సంవత్సరాల నుంచి ఇదే కంపెనీలో విధులు వర్క్ చేయడం జరుగుతుందండి.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఏంటంటే రైతు నాటేసిన తర్వాత కోత కోసేలోపు 3 నుంచి 4, 5 స్ప్రేయింగ్స్ జరుగుతున్నాయండి. ఇందులో ఏంటంటే రైతు ఒకవేళ ఉదాహరణకి మనకి ఇప్పుడు ఆకు చుట్టు పురుగు కానీ, నల్లి కానీ, పచ్చ పురుగు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు 3 నుంచి 4 రకాల మందులు ఒకే దగ్గర కలపడము, లేకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సపరేట్ మందు తీసుకోవడం వల్ల అవి సరిగ్గా కలవడం లేదు. ఇప్పుడు ఏంటంటే అంతా ఇది ఇప్పుడు ఇది వచ్చేసి బ్రొఫ్రియా అండి. ఇది ఏంటంటే బ్రొఫ్రినల్ టెక్నికల్. దీని పనితనం ఏంటంటే యాక్చువల్గా ఇది మనకు మిరపలో వచ్చింది. మిరపలో ఇది మనకు తామర పురుగు కావచ్చు, సకింగ్ పెస్ట్లు కావచ్చు, దీనిలో బాగా పనిచేస్తుంది. అయితే ఒక రైతు ఏం చేశారంటే ఆ పక్కలే వరి పంట ఉన్నప్పుడు అందులో వాడి చూశారు. ఇది వాడి చూసిన తర్వాత రైతు గమనించింది ఏంటంటే అక్కడ ఆకు చుట్టు పురుగున్నా, పచ్చ పురుగున్నా, లద్దె పురుగున్నా, నల్లి ఉన్నా రైతు చెప్పే భాష ఏంటంటే మోగి పురుగు కూడా 70% వరకు మళ్ళీ మందు కొట్టాల్సిన అవసరం లేదంటున్నారు. మోగి పురుగు కూడా అదుపు చేస్తుంది అంటున్నారు. అది 4 నుంచి 5 రోజులు. దాని తర్వాత మేము కూడా ఈ పక్కనున్న ఇంకో 4-5 రైతులకి మేము ట్రయల్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మాకు కూడా సాటిస్ఫై అనిపించింది. సో ఇప్పుడు ఇదే విధంగా మనకి ఇక్కడ రెడ్డి గారు కూడా మనం డెమో శాంపుల్ ఇచ్చాము. ఆల్రెడీ వాడి చూసారు. ఆ రిజల్ట్ ఎలా ఉందో ఆ రైతు మాటలలోనే విని చూద్దాం.
ఇప్పుడు మనము దీన్ని వాడుకోవడం వల్ల ఏంటంటే అది ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ కాంబినేషన్స్ లేకపోవడం వల్ల దీన్ని వాడుకొని చూడటం వల్ల మనం ఇది వర్షము పడిన అంటే మన కంపెనీ వాళ్ళు చెప్పేదాని ప్రకారం మనం వర్షం పడినా కూడా ఒక అర్ధ గంట తర్వాత వర్షం పడినా కూడా మనకు దీని ఎఫెక్ట్ అనేది పోదు.
ఇబ్బంది అనేది లేదు.
ఇంకోటి ఏంటంటే ఆకులు ఎమ్మటే ఇంకిపోయేసి ఆకులు మా మొక్క యొక్కలో ఏ భాగంలో కూడా దీన్ని తిన్నా కూడా ఇది స్ప్రే చేసిన తర్వాత దాని మీద ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎక్కువ రోజులు దీని పనితనం ఒక 20 నుంచి 25 రోజుల వరకు కూడా దీని పనితనం అనేది ఉంటుందని చెప్తున్నారు. మనం స్ప్రే చేసినాం, మనం దీన్ని ఫీల్డ్ని పరిశీలించినట్టయితే దీంట్లో అంతకుముందు ఉన్న పురుగులు దీంట్లో మనకు దీంట్లో చనిపోయి మనకు కనిపించడం జరిగింది అనమాట. దీని ఎఫిషియన్సీ అనేది దీని పనితనం అనేది బాగా ఉందని.
80 మంది రైతు సోదరులు వచ్చి పురుగు వెతికినా ఎంత వెతికినా కానీ ఒక్క పురుగు ఈడ దొరకలేదు. ఈ పిఐ కంపెనీ బ్రొఫైలాక్ మందు నెంబర్ 1 పనిచేసింది.
ఇప్పుడు మనం మొగి కోసము ఆకుముడత కోసం ఏం చేస్తుంటాం, ఈ 50 SP కానీ 70 SPని కానీ మనం వాడటం జరుగుతుంది అన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే ఎక్కువ గాఢత కలిగిన మందులు అనమాట. ఇవి మిగతా వాటి మీద వీటిని ఎక్కువ చర్య చేస్తాయి. అంటే మనం ఏదైతే దోమ మందు లేకపోతే నల్లి మందు ఇవి ఏదైతే కలుపుకుంటామో వాటి మీద ఇవి ఎక్కువ వీటి ప్రతాపం చూపించడం వల్ల అవి పని చేయకుండా పోవడమా లేకుంటే ఇవి పని చేయకుండా పోవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే అలాంటి చర్య జరగకుండా ఉండాలంటే మనకు ఆ 50 SPలతోటి మనకు అవసరం లేకుండా మనం దీన్ని చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పురుగులన్నీ కూడా మనం ఒకే మందుతోటి మనం నివారించుకోవచ్చు. దాంట్లో ఇప్పుడు ఏమైందంటే మనం ఆ బిర్రు బొట్ట మీద ఉన్నప్పుడు 50 SP 70 SPని కొట్టినప్పుడు అంటే దాన్ని గాఢత పవర్ఫుల్ అట్లా ఉంటుంది అన్నట్టు. అంటే ఇది అలాంటి చర్య అనేది చేయదన్నమాట. మొక్కకు కానీ మనిషికి కానీ ఇతర జంతువులకు కానీ దీనివల్ల హాని అనేది ఉండదు. ఈ మందును కొట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఏ జంతువు కానీ ఏదైనా ఒక పొరపాటున ఏదైనా మనం ఒక మందు కొట్టినాము చేనుకు, ఏదైనా ఒక జంతువు తిన్నా కూడా
ఒక రోజు తర్వాత తిన్నా దీనివల్ల ఎఫెక్ట్ ఉండదు.
దీనివల్ల ఎఫెక్ట్ అనేది ఉండదు అనమాట. దానివల్ల మనకి ఎమ్మటే ఎఫెక్ట్ అనేది వచ్చేసి వాటి మీద కూడా పడుతుంది అనమాట.
ఈ మందు గురించి సో ఈ మందు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇది మనము వరిలో అయితే ప్రస్తుతము రైతు దగ్గర మనం తీసుకున్న దాన్ని బట్టి చూస్తే ఎకరానికి 33 ml చొప్పున వాడితే రైతు చాలా సాటిస్ఫై అవుతున్నాడు. రెండోది, ఇది కొట్టిన కంపెనీ వాళ్ళు మన కంపెనీ నుంచి వచ్చిన లేబుల్ ప్రకారం ఒక 30 నిమిషాల తర్వాత వర్షం పడ్డప్పటికీ మనకి ఈ మందు పవర్ అనేది పోదు. మూడోది ఏంటంటే ఈ మందును పొరపాటులో మనము ఎక్కడైనా పొలం దగ్గర కొట్టినప్పుడు లేకపోతే మన మొక్కలపైన కూరగాయలపైన కొట్టినప్పుడు ఒక రోజు తర్వాత మనం వాటిని తిన్నా మనకు ఎఫెక్ట్ అనేది లేదు. మూడోది దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే ఇది మనము మార్కెట్లో అమ్ముకున్నప్పుడు ఒకవేళ వాళ్ళు ఏదైనా టెస్ట్ చేసినా ఈ మందులో ఉన్న గొప్ప ప్రయోజనం ఏంటంటే ఈ మందు వాడిన పంట అనేది ఎక్కువ ధర అనేది పలకడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి మా చిన్న విజ్ఞప్తి ఏంటంటే 55 SPలు 75 SPలు ఏమవుతుందంటే కాట్ ఆఫ్ అనేది అది మనుషులపైనే ఇంత దురద వస్తుంది మనకంటే మొక్క పైన ఎంత ఒత్తిడి తీసుకొస్తుంది అనేది మీరు ఒకసారి గమనించండి. తర్వాత మనము ఉదాహరణకి అది పొట్ట బిగు పొట్ట పైన ఉన్నప్పుడు మనము మన ఇంట్లో చూసుకున్నట్టయితే గర్భంతో ఉన్న స్త్రీ లెక్క సమానం మనం జనరల్గా మన వాడుక భాషలో చూసుకున్నట్టయితే. అయితే ఒకసారి గమనించండి, ఈ టైంలో మనము ఈ 50 SPలు కొడితే మొక్క పైన ఎంత ఒత్తిడి అనేది తీసుకొస్తుందో అర్థం చేసుకోండి. దానివల్ల ఏంటంటే మనకి పొట్ట బయటికి రాకుండా ష్రింక్ అయిపోతుంది, అంటే లోపలనే ముడుచుకుపోతుంది. దానివల్ల దిగుబడి లాస్. తర్వాత మొక్క ఒకవేళ 30 కంకులు ఉన్నప్పుడు 20 కంకుల వరకే మనకు ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేది వస్తాయి. అంటే 20 30 ఉన్నప్పుడు 20 కంకుల నుంచే మనకు కంకులు వస్తాయి, వెన్న అనేది బయటకు వస్తుంది. మిగతా 10 అనేది ఈ ఒత్తిడికి తట్టుకోలేక లోపలనే ముడుచుకుపోతుంది. దానివల్ల రైతుకు లాస్. సో వాడే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. మీకు నమ్మకమైన మందులు వాడండి, మంచి కంపెనీ మందులు వాడండి, రైతు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు.
ఇప్పుడు మనం ఈ 50 ఎస్పీలు 75 ఎస్పీలు వాడినప్పుడు ఏమైందంటే రైతులకు గోక పెట్టడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే దానికి ఆ పవర్ ఉండే దాన్ని బట్టి ఇప్పుడు మనకు ఈ మందులు వాడుకున్నప్పుడు మనకు అలాంటి సమస్య కూడా ఉండదు. ఇప్పుడు సార్ మిగతా విషయాలన్నీ సార్ చెప్పడం జరిగిందనమాట. దీన్ని రైతులు ఏంటంటే ఒక ఏదో అనామకమైన కంపెనీ కాదు. మనకు ఇప్పుడు నామినీ గోల్డ్ కంపెనీ అందరికీ మనకు సుపరిచితమే. నామినీ గోల్డ్ వాడని రైతు ఉండరు బహుశా. ఇది ఆ కంపెనీ నుంచి వచ్చింది కాబట్టి దీన్ని నమ్మకంగా వాడుకోవచ్చు. ఇది మంచి ఒక పనితనం అనేది ఇది కనపరుస్తుంది, మనం కూడా గమనించినాం కాబట్టి ప్రతి రైతు దీన్ని వాడుకోవచ్చు అని తెలియజేయడమే నా ఉద్దేశం. అంటే
ఇది ప్రస్తుతము మన షాప్లో అవైలబుల్ ఉందండి. ఎవరైనా కావాల్సిన రైతులు ఉంటే ఎకరానికి 1200 రూపాయల చొప్పున ఖర్చు పెట్టి మీరు వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఇప్పుడు ఇంత మంచి ప్రోడక్ట్ని మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank you అండి. Thank you.
మా ఛానల్ని చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరుద్ర, నమస్కారం.